ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మా, ఈరోజు సింపుల్గా చికెన్ వండుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడరు, ఫ్రైడ్ ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, చికెను, ఆయిల్. అంతే. ఇంకా చేసుకుందాము. ఇందాక చికెన్కి అన్ని వస్తువులు చెప్పాను కదమ్మా మీకు. ఇది ఇట్లా వస్తుంది కూర, ఇంకా ఉడుకుతూనే ఉంది. మీరేం నీళ్ళు కూడా పోసుకోనక్కర్లేదు, చక్కగా సరిపడా వచ్చేది మీకు పులుసు కూడా. ఇలానే చేసుకోండి. ఇది ఫుల్ వీడియో కావాలంటే రిలేటెడ్ వీడియోకి వెళ్ళండి, అక్కడ చూడండి, అన్నీ తెలుస్తాయి మీకు ఎలా చేశాను ఏంటి అనేది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా చెప్పానో అలానే వండుకోండి, చాలా బాగా వస్తుంది అన్నమాట. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. బాయ్ అమ్మా.